ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాల విషయంలో తనకు వేమిరెడ్డి దంపతులు ఆదర్శమని జొన్నవాడ దేవస్థాన మాజీ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు అన్నారు. మండలంలోని నాగమాంబాపురం గ్రామంలో తన సొంత నిధులతో పోలేరమ్మ ఆలయంతో పాటు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా హోమ కార్యక్రమాలతో పాటు ప్రాణప్రతిష్ఠ, ప్రత్యేక పూజలను నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తమ గ్రామంలో గత 4 సంవత్సరాల నుంచే పోలేరమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని అనుకున్నప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల కుదరలేదని, ప్రస్తుతం గ్రామస్తుల కోరిక మేరకు అమ్మవారికి గుడిని ఏర్పాటు చేయడంతో పాటు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేసేందుకు తాను వేమిరెడ్డి దంపతులను ఆదర్శంగా తీసుకుని నడుస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నాగమాంబాపురం పంచాయతీ విలియమ్స్పేట కొట్టాల గ్రామంలో ఎన్నో సంవత్సరాల నుంచి పోలేరమ్మని గ్రామస్తులు కొలుచుకుంటూ అమ్మవారి దీవెనలతో హాయిగా ఉన్నటువంటి మా గ్రామంలో సుమారు 5-6 సంవత్సరాల నుంచి అమ్మవారు భూమిలో ఉంది, పైకి లేపి దానికి ఒక గుడి కట్టిస్తే చాలా మంచిదని మా దంపతులనిద్దరిని గ్రామస్తులందరూ అడగడం, కట్టాలని ఎంత ప్రయత్నం చేసినా కానీ మాకు అమ్మవారి ఆశీర్వాదం రాలేదు. ఈ మధ్యకాలంలోనే గ్రామస్తులందరి సమక్షంలో పూజారులని, గుడికి సంబంధించినటువంటి వారందరిని పిలిపించి గ్రామస్తుల సమక్షంలో మేమంతా శంకుస్థాపన చేసుకొని ఈరోజు ప్రతిష్టా కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ, ప్రభాకర్ రెడ్డి గారు, ఆ దంపతులు ఎక్కడికి పోయినా, ఏ ఊరికి పోయినా, ఏ దేవస్థానానికి పోయినా అనకుండా టెంపుల్ విషయంలో ఎంతో కొంత సహాయం చేస్తున్నటువంటి ఆ దంపతులను చూసి వారిని మేము ఆదర్శంగా తీసుకొని మా గ్రామంలో పోయినసారి ఆంజనేయ స్వామి పెట్టించడం, అలాగే ఇప్పుడు పోలేరమ్మ తల్లిని గుడి కట్టి ప్రతిష్ట చేసుకోవడం మేము మా కుటుంబ సభ్యులు అందరం కూడా చేసుకున్న పుణ్యఫలం అనుకుంటాను. ముఖ్యంగా శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానానికి నేను చైర్మన్గా 2 పర్యాయాలు చేసినందుకు నాకు ఇటువంటి ఆలోచనలు, ఇలా దేవస్థానం కడితే మంచిది, అమ్మవారి ఆశీర్వాదం ఉంటుందని సంకల్పంతో మేము ఈరోజు మా కుటుంబ సభ్యులు మేము అందరం కలిసి గ్రామస్తుల సమక్షంలో, బంధుమిత్రుల సమక్షంలో మేము ఈరోజు ఈ ప్రతిష్టా కార్యక్రమం చేసుకొని అందరికి కూడా భోజన వసతులు ఏర్పాటు చేసి ఉదయం నుంచి కూడా ఉదయం 6 గంటల నుంచి ఈ హోమాలు కానీ ప్రతిష్టా కార్యక్రమాలు కానీ గ్రామస్తులందరూ కూడా నిలబడి ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసినందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి మా బంధువులకు కానీ స్నేహితులకు కానీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఉదయం నుంచి ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులందరికి కూడా నేను పిలుస్తానే వచ్చి 6 గంటల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి మీడియా సోదరులు అందరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మాకు ఎన్నో జన్మల పుణ్యఫలం అనుకుంటాము ఇటువంటి కార్యక్రమం పాలు పంచుకోవడం. డబ్బులు సంపాదించేది ఉంచుకోవడం, దాచిపెట్టడం కాదు. సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ చేస్తే అది మనకైనా మన బిడ్డలకైనా దీనికి ఆదర్శం మన గౌరవ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు. రాజకీయాలు వస్తుంటాయి పోతుంటాయి, దాని గురించి కాదు. అటువంటి దంపతులు ఈరోజు మన కోవూరు నియోజకవర్గానికి ఉండడం మనం చేసుకున్న అదృష్టం. అటువంటి వారిని చూసి మాబోటోళ్ళు ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం అనేది గొప్ప సంగతి. అలాగే ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మా బంధువులు కానీ, ప్రాణ స్నేహితులు కానీ, అక్క చెల్లెమ్మలు కానీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, శ్రీ పోలేరమ్మ తల్లి, జొన్నవాడ కామాక్షమ్మ తల్లి ఆశీర్వాదం అందరి మీద, మనందరి కుటుంబాలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తలు ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మన గ్లోబల్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.